ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫేట్ ఫేట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తున్నట్టు చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్రంగా ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి ఎవరికి కూడా ఏం జరిగింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు ఒక్కలైపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది ఉన్న వాళ్ళు ఎవరిని ఎవర్ని బైటకారణ మా హస్బెండ్ కూడా బైట రానలేదు ఓన్లీ లేడీస్ కూడా లేడీస్ పంపించేయారు పంపించారు వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం కంగారపడకమ్మ ఊపర్ తీసుకోండమ్మా నీళ్లు తాగండమ్మా నన్నీ బాగానే చెప్పారు అని crowd ఎక్కువైపోయింది జనాలొకమొదర్ పోయింది అసలు ఏముంది జరిగింది అమ్మా ఈ గేట్ తీసారు ఎవరు నిర్లక్ష్యం పోలీసులు ఎక్కువ ఉన్నారు ఎందుకంటే పోలీసులు ఎక్కువ పోలీసులు ఎక్కువ ఉండాలి సరైన మార్గాల పెట్టలా ఇదంతా పోలీసుల వర్గే ప్రాబ్లమ్ ఓకే